Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga Videos.
Congratulations Volga Video for seventeen million.
అప్పట్లో మీకు మీరు పనిచేసిన డైరెక్టర్స్తో బాండింగ్ ఎలా ఉండేది? లేకపోతే మీరు చాలా మందిని ఇండస్ట్రీకి పరిచయం అయితే చేశారు, చాలా మంది నటీనటుల్ని వాళ్ళని తీసుకురావడం, మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా కో డైరెక్టర్గా ఉన్నప్పుడు వాళ్ళకి నేర్పించడం, అట్లా వాళ్ళతో బాండింగ్ ఎలా ఉండింది సార్? ఇప్పటి వరకు మీకు కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా?
అందరూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే చిరంజీవి గారు, నేను మద్రాసు వచ్చిన కొత్తలో ఫస్ట్ చిరంజీవి గారి ఇంటికి వెళ్తున్నాను. అల్లు అరవింద్ గారు ఉన్నారు, ఏ చిరంజీవి మీ Kondaveti Sathyam మీ ఊరి నుంచి వచ్చారు, చల్లారాజా గారి తాలూకా. ఆయన బాగా రిసీవ్ చేసుకున్నారు, ఫ్రెండ్లీగా ఉండేవారు, అన్నీ చేసేవారు. తర్వాత ఎప్పుడు మీరు పెద్ద హీరో అవుతారు అని అడిగేవాడు, టైం వస్తుంది అనేవారు. నైన్టీన్ ఎయిటీ ఎయిటీ త్రీలో ఆయన ఖైదీ చేశాక పెద్ద రేంజ్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఎయిటీ ఎయిట్లో ఏంటయ్యా Kondaveti Sathyam కనిపించలేదంటని వీణా స్టూడియోలో అడిగారు. చెప్పాను, సార్ నేను మీరు పెద్ద హీరో అవ్వాలని కోరుకున్నాను, మీరు పెద్ద హీరో అయిపోయారు, ఇంకా నేను మీ దగ్గరికి వచ్చి చేసేది ఏముంటుంది, నాకున్న హీరోలతో నాకున్న టెక్షన్స్ తోటి నేను చేసుకుంటున్నాను అంటే భలేటోడవే రావాయా అన్నారు. కానీ ఆ రోజున నేను ఇప్పుడు కలవలేదు, ఎందుకని ఆయన మనం డిస్టర్బ్ చేయకూడదు. ఓ రేంజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ రేంజ్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు, మనం మనకు ఉండే వర్క్లో మనకు ఉండే టెక్నీషియన్స్ మనకున్న వాళ్ళతో మనం ట్రావెల్ అవుతుంటాం, వాళ్ళు మనం డిస్టర్బ్ చేయడం పద్ధతి కాదని నేను వెళ్ళలేదు. అలాగే మోహన్ బాబు గారు ఉన్నారు. ఫస్ట్ నేను కోటారెడ్డి గారి సినిమా చేసేటప్పుడు సుమలత ఫస్ట్ హీరోయిన్ సినిమా, నాంపల్లి నాగు అని, అందులో వాళ్ళు చేసేవారు. మోహన్ బాబు గారు నాకు ఎలా పరిచయం అంటే ఆర్కే ధర్మరాజు గారి దగ్గర నేను అసిస్టెంట్గా పనిచేసేవాడిని. దాసనారాయణ గారు అన్ని సినిమాలకి ఆయన రైటర్, స్క్రీన్ ప్లే రైటర్, ఆయనకి నేను అసిస్టెంట్. ఆ విధంగా నేను బాగా తెలుసు. బేబీ రాజ్దూత్ వేసుకుని అక్కడికి వచ్చేవారు. వచ్చిన తర్వాత కలిసి ఏవయ్యా సత్యం ఏంటి మీ గురుగారు నువ్వు ఇది అని అని మాట్లాడి ట్రావెల్ చేసేవాడిని. ఆ తర్వాత నాంపల్లి నాకు సినిమాకి ఆయన హీరో, నన్ను చాలా బాగా చూసేవారు. ఆ తర్వాత ఆ సినిమా అయిపోయాక నేను కలవలేదు. ఆయన ప్రొడ్యూసర్ అయ్యారు, వాళ్ళ తమ్ముడు కృష్ణ ప్రొడ్యూసర్ అయ్యాడు. ఆయన రమ్మని ఎన్నోసార్లు పిలిచేవాడు, నేను వెళ్ళలేదు. నాకున్న వర్క్లు నాకుండే గురువుల దగ్గర పనిచేస్తున్నాను, ఆ బిజీలో నేను ఉన్నాను. రావణేశ్వర గారు ఒక కండిషన్, నేను పనిచేసిన రావణేశ్వర గారు ఏంటంటే తన దగ్గర పనిచేసేటప్పుడు ఇతరుల దగ్గర వెళ్ళి అక్కడిక్కడ పని చేయకూడదు, ఎవరి దగ్గర ట్రై చేయకూడదు, ఆయన లేదు అన్నప్పుడే నేను బయటకు వెళ్ళాలి. ఆ విధంగా నమ్మకంగా ఆయన ఇచ్చేవారు. ఇప్పుడు మనం ఆ రోజుల్లో ఓ డైరెక్టర్ దగ్గర వెళ్తే మనం ఎంతమంది అసిస్టెంట్లు ఉంటే అంతమంది ఆ డైరెక్టర్ సెక్యూర్ చేసేవాడు. చేసి ఆ ఫ్యామిలీలు ఏంటి, ఆయన మెయింటెనెన్స్ ఏంటి, కుర్రోడికి ఏంటి, ఎలా ఉండాలి, ఏ హ్యాబిట్లు లేకుండా చూసుకునేవాడు. హ్యాబిట్లు ఉన్నాయంటే వాడిని పెట్టుకునేవారు కాదు ఆ రోజుల్లో. పెళ్ళి అయిందన్న వాడిని కూడా పెట్టుకునేవారు కాదు. పెళ్ళి అయిందంటే ఏంటి పెళ్ళి అయిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చి నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఇచ్చేది ఏమవుతుంది, సినిమా పెళ్ళి కష్టాలు అవుతాయి, శుభ్రంగా వెళ్ళి ఉద్యోగం చేసుకొని తరిమేసేవారు.
<chuckles>
అది అంకిత భావం అలా చేసుకోలే ఉండేవారు ఆ రోజుల్లో.
ఉమ్,
ఇప్పుడు అలా కాదు కదా, పార్టీ జాబ్ల కింద వచ్చి పని చేస్తున్నారు, వెళ్తున్నారు. ఎవడు డైరెక్షన్ చేస్తున్నాడు, ఎవడు ప్రొడ్యూసర్ అవుతున్నాడు, ఎవడు ఏదో అవుతున్నాడు అది తెలుస్తలేదు. అప్పుడు పర్మనెంట్ బ్యానర్స్ ఉంటాయి. పర్మనెంట్గా మంచి కథలు నేర్చుకుని ఆ తర్వాత డైరెక్టర్ అవ్వడానికి డిసైడ్ చేసుకుని ఆ తర్వాత హీరో అవ్వడానికి డిసైడ్ చేసుకుని సినిమాలు తీసేవారు.
ఉమ్,
ఇప్పుడు అలా కాదు, హీరో ఫిక్స్ అయిన తర్వాత మిగతా వాళ్ళు ఫిక్స్ అవుతున్నారు.
ఉమ్,
హీరోని బట్టి కథ, హీరోని బట్టి ప్రొడ్యూసరు, హీరోయే చెప్తాడు ఈయన ప్రొడ్యూసరు, ఈ డైరెక్టరు, ఈవిడ హీరోయిన్.
అవును.
ఆ టైప్ మార్పు ఇక్కడ వచ్చింది. అక్కడికి ఇక్కడికి ఇది తేడా.
ఉమ్,
ఇప్పుడు రామారావు గారు ఉన్నారు, ఆయన సినిమా తీస్తున్నప్పుడు ఒక గ్రూప్ ఉండేవారు.
ఉమ్,
ఆ, తను పది మంది ఆర్టిస్టులు ఇతరులను తెచ్చేవారు కాదు.
ఉమ్,
ఆ ముక్కామల గారు, మిక్కిలినేని, అలాగా పంటరీబాయి గారు, అలాగా వాళ్ళని ఒక కంపెనీలో ఆయన సినిమా తీసేటప్పుడు పర్మనెంట్ స్టార్స్ని పెట్టుకుంటూ చేసుకుంటూ హీరోయిన్లు వాళ్ళని వాళ్ళని సపోర్టింగ్ ప్రకారం డేట్ల ప్రకారం అడ్జస్ట్ చేసి తీసేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే ఆయన పౌరాణికాలు ఎక్కువ ఎందుకు విలువిచ్చారంటే ఆయనకు ముందు నుంచి ఆ డివోషనల్ ఫీల్ ఉంది ఆయనకి.
హాయ్ ఎవ్రీబడి, నేను మీ Harshavardhan.
Congratulations Volga Videos.
Very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.